Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం వరి నాటు వేసే సమయంలో 20-20-13 ఫర్టిలైజర్ను వాడవద్దని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఇదే అంశంపైన ఈ వీడియోలో నా అభిప్రాయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక విషయాన్ని నలుగురికి చెబుతున్నామంటే దాని గురించి మనకు ఎంతో కొంత అవగాహన ఉండాలి. సో అలాంటప్పుడు మాత్రమే మనము ఇతరులకు తెలియజేయాలి. ఏదో మన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి కాబట్టి సో ఏది చెప్పినా పర్వాలేదని చెప్పి చెప్పకూడదు. సో ఇక్కడ ఈ 20-20 ఫర్టిలైజర్కి సంబంధించి రెండు రకాల నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. అందులో ఫస్ట్ వన్ 20-20-13 అనేది ఇతర ఫర్టిలైజర్స్తో కంపేర్ చేస్తే తక్కువ రేటు ఉంటుంది అంటున్నారు. రెండవది 20-20-13 ఎక్కువగా వాడితే నేలలో ఫాస్ఫరస్ కంటెంట్ పేరుకుపోతుందని, దీనివల్ల మొక్కకు ఎటువంటి ఉపయోగం ఉండదని మరియు నేల సారవంతం కూడా తగ్గిపోతుందని చెప్పి వారి వీడియోస్లో తెలియజేస్తున్నారు. ఈ వీడియోలో నేను ఈ రెండు పాయింట్స్ గురించే నా అభిప్రాయాన్ని తెలియజేస్తాను. సో ఇక్కడ మొదటిది 20-20-13 అనేది ఇతర ఫర్టిలైజర్స్తో కంపేర్ చేస్తే చీప్ అంటున్నారు. దాంతోపాటు అసలు వాళ్ళు అలా ఏ విధంగా చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ప్రస్తుతం మార్కెట్లో 20-20-13 అనేది 1300 రూపాయలుగా ఉంది. అదే మనకు ఖరీఫ్లో 1120 నుంచి 1150 వరకు ఉంది. అదే DAP present 1350 నుంచి 1380 వరకు అమ్ముతున్నారు. సో అది మరికొన్ని రోజుల్లో అది 1600 అవుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా SSP అనేది 640 రూపాయలుగా ఉంది. సో ఇక్కడ 20-20-13 అనేది తక్కువ రేట్ ఏం లేదు. సో వాళ్ళు చెప్తున్న ఫస్ట్ పాయింట్ అనేది పూర్తిగా అవగాహన లేకుండా 20-20-13 అనేది చీప్ ఫర్టిలైజర్ అంటున్నారు. సో అది 100% తప్పు. ఇక రెండవది, దీనిని వాడితే నేలలో ఫాస్ఫరస్ మరియు సల్ఫర్ కంటెంట్ పెరుగుతుందని చెప్పి, ఇది మొక్కలకు ఎటువంటి ఉపయోగం ఉండదని, దీనికి బదులు DAP కానీ SSP కానీ వాడాలంటున్నారు. సో ఇక్కడ DAP మరియు SSP అనేవి రెండు మంచి మందులు, వాటిని వాడుకోవచ్చు. కానీ 20-20-13 ఫర్టిలైజర్ వాడొద్దు అనడానికి వాళ్ళ దగ్గర అసలు ఎటువంటి సైంటిఫిక్ రీజన్ ఉందనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇక్కడ మనం ఈ 20-20-13 DAP మరియు SSP ఈ మూడు ఫర్టిలైజర్ యొక్క కాంపోజిషన్ మనం పరిశీలించినట్లయితే 20-20-13లో 20% నైట్రోజన్, 20% ఫాస్ఫరస్, 13% సల్ఫర్ ఉంటుంది. అదే DAPలో 18% నైట్రోజన్ ఉంటుంది, 46% ఫాస్ఫరస్ ఉంటుంది. అదే SSPలో 30% ఫాస్ఫరస్ ఉంటుంది, 11% సల్ఫర్ ఉంటుంది. సో ఇక్కడ ప్రతి ఫర్టిలైజర్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. సో మొక్కలు ఏపుగా పెరగాలంటే అనేక రకాల ఫర్టిలైజర్స్ మొక్కకు అవసరమవుతాయి. ఇక్కడ 20-20 వాడితే నేలలో ఫాస్ఫరస్ కంటెంట్ పెరుగుతుంది అంటున్నారు. సో ఇక్కడ మనకు 20-20-13లో కేవలం 20% మాత్రమే ఫాస్ఫరస్ ఉంటుంది. అదే DAPలో 46% ఫాస్ఫరస్ ఉంటుంది మరియు SSPలో 30.5% ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మనకు బ్యాగ్ పైన కనిపిస్తాయి. అయినా సరే కేవలం 20-20-13 వాడితేనే ఫాస్ఫరస్ పెరుగుతుంది అంటున్నారు. సో ఇది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ మరొక పాయింట్, 20-20 వాడితే సల్ఫ్యూరిక్ ఇంజూరీ అని చెప్పి ఒక కొత్త పదం వాడుతున్నారు. సో ఇక్కడ 20-20-13లో 13% సల్ఫర్ ఉంటుంది, DAPలో 0% ఉంటుంది, SSPలో 11% ఉంటుంది. ఇక్కడ SSP మరియు 20-20లో almost same percentage of sulphur ఉంటుంది కాబట్టి ఈ రెండింటిని మనం కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ రైతులు గమనించాల్సింది, నేలలో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే మాత్రమే మనం 20-20-13ని స్టాప్ చేయాలి. అటువంటి సందర్భంలో మాత్రమే మనం DAP కానీ లేదా ఇతర NPK fertilisers అంటే 3-15 కానీ 3-16 కానీ 28-28 కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ను ఉపయోగించాలి. ఒకవేళ నేలలో కనుక ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటే అప్పుడు మనం DAP అస్సలు వాడకూడదు, ఎందుకంటే DAPలో 46% ఫాస్ఫరస్ ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ నేలలో సల్ఫర్ డిఫిషియన్సీ ఉంటే కూడా DAP అనేది వాడకూడదు, ఎందుకంటే DAPలో 0% సల్ఫర్ ఉంటుంది. సో ఇక్కడ మనకు జనరల్గా రైతులకు ఒక డౌట్ వస్తుంది, నేలలో ఫాస్ఫరస్ ఎక్కువ ఉందా సల్ఫర్ ఎక్కువ ఉందా అనేది ఎలా తెలుస్తుందని. ఎందుకంటే ప్రజెంట్ ప్రతి ఒక్క రైతుకి ఈ సాయిల్ టెస్ట్ చేసేంత టెక్నాలజీ మనకు అందుబాటులో లేదు. సో ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే రైతులు ఎప్పుడూ ఒకే రకమైన ఫర్టిలైజర్స్ని వాడకుండా ప్రతి క్రాప్కి ఎరువులను మార్చి మార్చి ఉపయోగించాలి. ఉదాహరణకి మనం ఖరీఫ్లో కనుక 20-20-13 వాడినట్లయితే ప్రజెంట్ DAP వాడుకోవాలి. అదే వర్షాకాలంలో మనం DAP వాడుంటే ప్రజెంట్ 20-20-13 వాడుకోవాలి, లేదంటే ఇతర NPK fertilisers ఉపయోగించాలి. మార్చి మార్చి ఫర్టిలైజర్స్ను ఉపయోగించడం ద్వారా అనేక రకాల పోషకాలు మనకు అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు NPK ఫర్టిలైజర్స్లో పొటాష్ అనేది ఉంటుంది. ఈ పొటాష్ అనేది మనకు DAPలో ఉండదు, 20-20-13లో ఉండదు, SSPలో ఉండదు. సో పంట పంటకి మనం ఎరువులను మార్చి మార్చి వేసుకోవాలి. ఒకసారి DAP వాడండి, ఒకసారి NPK వాడండి, ఒకసారి 20-20-13 వాడండి. సో ఇలా వాడితే మనం నేలలో అనేక రకాల పోషకాలు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది.
సో ఇదండి ఈ 20-20-13కు సంబంధించి నా ఒపీనియన్. నా అభిప్రాయం కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ 20-20-13కు సంబంధించి మీకు ఏమైనా ఇంకా కొత్త విషయాలు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.